హాయ్ గైస్, ఈరోజు చేప జన ఫ్రై ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. రెసిపీ మీరు కూడా చూసి ట్రై చేయండి. హాట్ వాటర్ పెట్టుకోవాలి. ఫస్ట్ హాట్ వాటర్లో ఆ చేప జన ఫ్రై వేసేసి అందులో చిటికెడు పసుపు వేయాలి. పసుపు వేయడం వల్ల స్మెల్ అనేది పోతుంది. తర్వాత ఈ జన కొంచెం బాయిల్ అయినట్టు కనిపిస్తుంది. ఆ జన్ని మనం తీసేసి వడకొట్టేసుకోవాలి. జన పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం అందులో పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకొని అవి లైట్ పింకిష్ కలర్లో వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, గరం మసాలా, కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న చేప జన ఉంది కదా, ఆ ఫ్రై వేసేసుకోవాలి. ఆ ఫ్రై వేసేసి ఉండలు ఉండలు లేకుండా మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం స్మాష్ చేసుకున్నాం కదా, స్మాష్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం కొంచెం కారం, సాల్ట్ అంటే మసాలాస్ అన్నీ సరిపోయినాయా లేదా అని చెక్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతే అయిపోతుంది. అయితే చాలా బాగుంది, నీసు స్మెల్ లేదు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతే వీడియో. Bye bye.